విప్లవాత్మకమైన పథకాలను ప్రవేశపెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కొవ్వూరు పురపాలక సంఘ మాజీ కౌన్సిలర్ యాళ్ల మార్కండేయులు పేర్కొన్నారు. ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు పేదలకు, పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఎన్నికలు అన్నారు. జగన్ హయాంలోనే విద్యా, వైద్య రంగాలు అభివృద్ధి చెందాయని తెలియజేశారు. మే 13వ తేదీన జరగనున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు.
ఎన్నికల్లో పార్టీల మధ్యన కాదు, వ్యక్తుల మధ్యన కాదు, పేదోళ్ళకి పెత్తందారులకి. ఈ పేదోళ్ళు ఎవరు, పెత్తందారులు ఎవరు అనేది ఒక్కసారి మనం నెవరేసుకుంటే అవి మనం నిర్ణయాలు తీసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం పేదోళ్ళు కష్టపడేవాళ్ళు, శ్రమ చేసేవాళ్ళు, దానికి నాయకత్వం వహించింది జగన్మోహన్ రెడ్డి. మరి పెత్తందారులు ఎవరు? ఇప్పుడు ఇది వరకు ఇసుకని కాంట్రాక్టులు చేసి ఇష్టానుసారంగా అమ్ముకునేవారు, సేనరేజులు అయితే వసూలు చేసేవారు. ఈరోజు ప్రభుత్వమే సేనరేజ్ వసూలు చేసి ప్రభుత్వం నుంచి ఆ వచ్చిన డబ్బులతో సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. అట్లాగే ఇదివరకు వైన్స్ కూడా బెల్ట్ షాపుల కింద పెట్టేసి ఇష్టానుసారంగా చేసేవారు, రేట్లు కూడా పెంచారు. అప్పుడు ఎవరు మాట్లాడలేదు. ఈరోజు ఆ కాంట్రాక్టర్లు ఎవరు లేరు, ఈ కాంట్రాక్టర్లే పెత్తందారులు. మనం గ్రహించాల్సింది అవినీతి ఉద్యోగులు, రాజకీయ దళారులు, వీళ్ళు పెత్తందారులు. ప్రజల్ని మసిపూసి మారడిగా చేయడానికి చాలా విషయాలు చూస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఈ విషయంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేది నేను భావిస్తున్నాను. అయితే ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ. ఇప్పుడు దాకా నాకున్నది 60 సంవత్సరాలు నాకు దాటి ఉన్నాయి. ఇంకా ఈ 60 సంవత్సరాల్లో నేను చూసిన ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి నేనైతే చూడలేదు. ఎందుకన్నానంటే ఓట్లు వేసే వాళ్ళకి ఎవరైనా ఖర్చు పెట్టారు కానీ ఓట్లు వేయని వాళ్ళకి ఎవరు కూడా ఖర్చు పెట్టలేదు. ఈరోజు విద్యారంగం కానీ వైద్య రంగం కానీ ఎంత తారాస్థాయికి వెళ్ళిందో మనం అందరం చూసాం, చాలామంది చేయించుకుంటున్నాం కూడా. ఈరోజు పిల్లలు ఎడ్యుకేషను ఎలాగుందంటే అంతర్జాతీయ స్థాయిలో మన పిల్లలు, పేదోళ్ళ పిల్లలు అనర్గళంగా ఆంగ్లం మాట్లాడారు. ఎంత ప్రౌడ్ ఆఫ్ you లెక్క అయింది, మనం ఎంత ప్రౌడ్ లెక్క అయింది అది అంటే పేదోళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడకూడదు ఇదివరకు ఉన్న ప్రభుత్వాలకి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. సూటు, బూటు, ఫుడ్డు, ఎడ్యుకేషను, ల్యాప్టాప్లు ఇవన్నీ కూడా ఈ జగన్ వ్యవహారంలోనే జరిగింది మార్పులు. ఇది గమనించాలని మీకు నేను చెప్తున్నాను. తప్పులని ఈ వీళ్ళు చేసి తప్పులు జగన్ మీదకి తోస్తున్నారు. అందులో ఉదాహరణకి titling act, land titling act 3 నెలల నుంచి జగన్ ఈ ప్రభుత్వం ఈ భూములని లాగేసుకుంటుంది అని చెప్తుంది. అసలు ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 29 రాష్ట్రాలకి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు విషయాన్ని పెట్టింది. ఇది ఈ విషయాన్ని పక్కన పెట్టేసి, కానీ బయట మాత్రం చంద్రబాబు నాయుడు చేసే కుయ్యెత్తులు ఏంటంటే పేదోళ్ళని, రైతుల్ని భయభ్రాంతులు ఫోన్లు చేసి అక్కడ IVRS అని ఒక ఏజెన్సీ సంస్థకి కాంట్రాక్ట్కి ఇచ్చేసి వాళ్ళు ఫోన్లు చేసి మా రైతుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీ భూములు లాగేసుకుంటారు. ఎలా కుదురుతుంది అది? వీళ్ళు చెప్పడం కంటే ఇప్పుడు ఎన్నికల కమిషన్కి ఈ బీజేపీతో 1% కూడా ఓట్లు లేని ఈ బీజేపీతో చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకునేది ఎందుకో తెలుసండి? కేంద్ర దర్యాప్తు సంస్థలను మేనేజ్ చేయడానికే. అందులో భాగం ఈరోజు పెన్షన్లు కానీ, రైతు భరోసా కానీ, విద్యా దీవెన కానీ, చేయూత కానీ స్కీములు నిలిపివేత కారణం ఎన్నికల కమిషన్కి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ కారణంగానే పోయిన నెల కానీ ఈ నెల కానీ పెన్షన్లు ఎండలో చాలామంది బాధపడుతూ ముసలోళ్ళు, కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, కిడ్నీ బాధితులు ఇలా అందరూ కూడా మరి చూసాం మనందరం కూడా. ఈరోజు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆఫ్ చేశారని చెప్తే ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ ఇచ్చి ఆఫ్ చేసింది ఇది. వీడికి ఒకడు ఉన్నాడు తొత్తు నిమ్మగడ్డ రమేష్ కుమార్ అని. వీడు ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఎలా ఉండాలి, సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి. మరి అతన్ని ఏమనాలో నాకైతే బూతులు వస్తాయి, ఇప్పుడు మనం అనకూడదు. కానీ ఇంతే ప్రజలకు పనికొచ్చే పనులు మాత్రం చేయకుండా ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ ఇచ్చి ఈ వాలంటీర్ని బ్రేక్ చేయించి ఈ పెన్షన్లు కూడా ఇవ్వడానికి వీల్లేదు ఈ ఎన్నికల టైంలోని. ఈ చేయూత కానీ, రైతు భరోసా కానీ, విద్యా దీవెన కానీ, పెన్షన్లు కానీ అన్నీ కూడా పెన్షన్లు అయితే బ్యాంకుకి ఇచ్చారు మార్పులు చేసి, ఈ మిగతా ఈ మూడు కూడా బ్రేక్ చేయడం జరిగింది ఎన్నికల కమిషన్కి ఇచ్చి జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి మీరందరూ కూడా జగన్ చేస్తున్నట్టు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మనం ఉపయోగించుకున్నాం. ఆయన మళ్ళీ మన పేదోళ్ళ ప్రతినిధిగా ఆయన గెలిపించాలి. మీరందరూ కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి మరి వారికి మనం మళ్ళీ జగన్ ప్రభుత్వాన్ని చూడడానికి మనం ఆయనకి అవకాశం ఇవ్వడానికి మీరందరూ కూడా పూనుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను.